తేడా లేకుండా రక్తం ఇవ్వచ్చు అనేది మనము సమాజంలోకి తీసుకెళ్ళాలి. తప్పకుండా అందరినీ మోటివేట్ చేస్తూ నిజంగా ఈ కార్యక్రమానికి మీరందరూ ఈరోజు ఇచ్చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరొకసారి మీ అందరికీ నమస్సుమాంజలు. Thank you, thank you అండి. మేము పనిచేస్తున్నాము అంటే, ఒక సర్జరీ చేసి పేషెంట్ సక్సెస్ అయ్యింది అంటే మాకు టైంకి బ్లడ్ అనేది చాలా important. Especially as a surgeon, as a gynecologist, ఎన్నోసార్లు బ్లడ్ కోసం మేము ఎన్నోసార్లు తాపత్రయపడిన రోజులు ఉన్నాయి. మా కోసం కాకపోయినా పేషెంట్ల కోసం తాపత్రయపడ్డ రోజులు ఎన్నో ఉన్నాయి. సో అలాంటప్పుడల్లా మాకు కనిపించే దేవుడు. మా ప్రొఫెషన్ని మేము సక్సెస్ఫుల్గా చేసుకోవటానికి మీరు కూడా one of the pillars. So doctors అందరూ కూడా మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఈ హాస్పిటల్ అందరి తరఫున కూడా మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మీకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్నీ ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Madam గారికి, గోపాల్ సార్ పెథాలజిస్ట్, సివిల్ సర్జన్ గారికి, నర్సింగ్ సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా మా పెథాలజిస్ట్ దిలీప్ గారికి డొనేషన్స్ సారు బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా మీకు అందరికీ ఫెలిసిటేషన్ చేయబోతున్నాము. అందరికీ మేము ఇస్తారు. Thank you. అదేవిధంగా జరిగింది. బ్లడ్ కాంపోనెంట్స్ వస్తే ప్లేట్లెట్స్, తర్వాత whole blood, sorry, packed RBC, packed RBC అంటే విపరీత ఎర్ర రక్త కణాలు అనేవి, అవి ప్లేట్లెట్స్ కూడా, ఎఫ్ఎఫ్పి, ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా, ఇవి కూడా త్వరలో అవైలబుల్ అయ్యే ఛాన్స్ ఉంది. మన ఆల్రెడీ సివిల్ వర్క్ అయిపోయింది, ఇదంతా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. దీంట్లో అన్ని మేము కావాల్సినంత ఎక్విప్మెంట్ సంబంధించి కొన్ని రావాలి. సో అవి వస్తే ఇంకా కొద్దిగా ప్రొద్దుటూరు డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్. ఎందుకంటే బ్లడ్ బ్యాంక్ వర్క్ కాంపోనెంట్స్ మనకు లేవు. మనకు అవి కూడా వస్తే ఈ హోల్ బ్లడ్ మీద డిపెండ్ కాకుండా, ఎస్పెషల్లీ కొన్ని డెంగ్యూ ఫీవర్స్కు కొన్ని ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోతాయి వాళ్ళందరికీ. అదేవిధంగా హోల్ బ్లడ్, అదే ఆర్బీసీ తగ్గిపోయి ఉంటాయి. అలాంటి వాళ్ళకు బాగా యూస్ఫుల్ అయ్యే ఛాన్స్. సో అవి కూడా త్వరలో వస్తాయి. అది కూడా ఆన్ the way process ఉంది. ఆల్రెడీ ఒక మెయిల్ కూడా వచ్చింది సార్ నాకు, అది ప్రొక్యూర్ చేస్తున్నామని చెప్పారు. త్వరలో వస్తాయి మనకు, ఒక 2 మంత్స్లో అవి కూడా వచ్చే ఛాన్స్ ఉంది. సో అవి వస్తే మళ్ళీ అగైన్ బ్లడ్ బ్యాంక్ స్టాఫ్కు ట్రైనింగ్ చేసి మళ్ళీ వాళ్ళకు ఫుల్ రెడీగా వర్క్ చేయడానికి వీలవుతుంది. సో ఈ డోనర్స్ డే సందర్భంగా మీకు అందరికీ thanks తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
ఏదైనా ఎవరికైనా రక్తం అవసరం వచ్చిందంటే ఖచ్చితంగా అక్కడికి పోయి వాళ్ళ సహాయం చేస్తాం. సహాయం చేయాలంటే కొన్ని దానాలు మాత్రమే ఉంటాయి. ఆ దానాల్లో ప్రధానమైంది, కొంచెం ముఖ్యమైనది రక్తదానం. మనమందరము ఏ రకంగా రక్తదానం చేయాలి అని అనుకుంటూ ఉంటాం చాలామంది. కాన్సెప్ట్ మనం కూడా కొంతమంది ఇక్కడ దాదాపు రక్తదాతలు చాలామంది ఉన్నారు. మనకు ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు. మన పుట్టినరోజు వస్తారు, కేక్ కోసుకుంటాం, అన్నీ చేస్తాం. దానివల్ల మనకు తెలిసిన ఒక 5-6 మంది మిత్రులతో కలిసి మనం రక్తదానం చేయొచ్చు. రెండోది, ఇల్లు కట్టుకుంటూ ఉంటాం. ఇల్లు కడతా కూడా 4 మొక్కలు నాటుతా 10 మంది మనుషులు పిలుస్తాం. 10 మందిలో ఇద్దరు ఇవ్వని ఉపయోగపడుతుంది. నేనేం చేశానంటే, మా తల్లిగారు చనిపోయారు. మనం షర్మిని చేస్తాం, సంస్మరణ సభలు అట్లా, లేదంటే కనుక మన దినాలు కర్మలు చేస్తూ ఉంటాం. నేనేం చేయలే కర్మలందరూ. బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టేసాం మా ఊళ్ళో. ఇప్పటికీ 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాల నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇట్లా ఈ రకంగా వెళ్తూ ఉంటే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. చాలా మందికి అపోహలు ఉంటాయి, ఈ బ్లడ్ ఇస్తే నీరసపడిపోతారు, ఈ బ్లడ్ ఇస్తే కనుక మళ్ళీ తిరిగి రాదేమో, మనం రక్తం ఇస్తున్నారని చెప్పి ఇది చేస్తూ ఉంటారు. రక్తదానం చేయడం వల్ల మన ఆయుష్ పెరుగుతుంది, క్యాన్సరు ఇంకా కొన్ని చర్మ రోగాలు కూడా రాకుండా ఉండడానికి కూడా ఆస్కారం ఉంటుంది. చాలామంది డాక్టర్లు మన వాళ్ళు ఇప్పటికే ప్రూవ్ చేస్తున్నారు. నేను ఇంకో పని కూడా చేశాను. నేను చనిపోతే పూడ్చేది, కాల్చేది లేదా అంత్యక్రియ మామూలు చేసేది లేదు. నేను మెడికల్ కాలేజీకి నా బాడీని ఎప్పుడూ రాయించేసాను. ఇది కూడా చాలా సింపుల్. చనిపోయిన తర్వాత ఏదో స్వర్గం ఉంటుంది, నరకం ఉంటుంది, లేదా ఇంకోటి ఉంటుంది, పునర్జన్మ ఉంటుంది, పరలోకం ఉంటుంది, అన్ని క్రాస్ క్రాస్ అన్నీ అబద్ధాలే, ఎవరికి ఉండదు. మన ఇంట్లో పొట్లు కోసుకున్నా మేకలు కోసుకున్నా నీ జీవం ఎంత ఉంటుందో దాని జీవం ఉంటుంది. మనం తెలివి ఉన్న వాళ్ళం కాబట్టి, తెలివి ఉన్న జ్ఞానం ఉన్న జంతువులమే మనం కూడా. ఈరోజు మనము భూమి ఎట్లా పుట్టింది, ఏం ఏర్పడిందంటే, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరూ, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతు, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
అంటే నాలుగు మాట్లాడు మాట్లాడమని చెప్పి ఇప్పటి దాదాపు నేను ఒక 200 మంది 300 మంది దాకా బ్లడ్ డొనేట్ చేయించాను మా ఊర్లో. ఇట్లా ప్రతి ఊరికి ఒక్కొక్కడు తయారైనా కానీ చాలు. ఒక ఊర్లో 10 మంది 100 మంది ఉండాల్సిన అవసరం లే. చేసేవాడు ఒక్కడు చాలు, చేయించేవాడు ఒకటి చాలు, ఇబ్బంది ఏముంటుంది? కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం కల్పించి వినేందుకు మీరు వచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు
SK Siraj, can you please stand up and
Call వచ్చింది, ఒక సర్పంచ్ గారి మెసేజ్ ఇచ్చాను. వాళ్ళు ఫీలింగ్ చూశాను. బ్లడ్ ఇచ్చిన తర్వాత ఆయన ఎంత సంతోషపడ్డాడంటే ఇంకా ఈయనే నాకు దేవుడు అన్నట్టుగా సంతోషపడ్డారు. ఆయన డబ్బులు ఇచ్చేదానికి మాకు చాలా ప్రయత్నం చేశారు. సార్ మేము డబ్బుల కోసం చేయలేదు, జస్ట్ సర్వీస్. ఆ రోజు నుంచి 1994 నుండి మా ప్రొద్దుటూరు పట్టణంలో తాళ్ళూరి అశోక్ అని విజయవాడ నుండి వచ్చారు ఆయన మాస్టర్. ఆయన ఆధ్వర్యంలో మేమంతా ఈ బ్లడ్ డొనేటింగ్ నేర్చుకున్నాము, ఇప్పటికీ చేస్తున్నాము. నా జిమ్ తరపు నుంచి ఇప్పటికీ 8,000 మంది స్టూడెంట్స్ డొనేట్ చేశారు. నాది బి పాజిటివ్, 49 సార్లు డొనేట్ చేశాను. ఒక ఫెడరేషన్ ఉందండి మాది ఇండియా లెవెల్లో, FIBDO అని చెప్పేసి ఫెడరేషన్ ఉంది. ఫెడరేషన్ బ్లడ్ ఆర్గనైజేషన్ ఇండియా అని చెప్పేసి ఒకటి ఉంది. అందులో నేను నేషనల్ మెంబర్ని. తర్వాత body building association general secretary AP Andhra Pradesh. నా జిమ్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకు ఆ అడ్మిషన్లో బ్లడ్ డొనేటింగ్ అని ఉంటుంది. బ్లడ్ డొనేట్ చేయాలి సార్ అని చెప్తారు. కొంతమంది ఇప్పుడు సార్ చెప్పారు, ప్రతి విజయం వెనకాల ఒక ఆడవాళ్ళు ఉంటారని చెప్పేసి. అలాగే ఇప్పటికీ ఈ రోజు కూడా మా అమ్మ చెప్తుంది, చెరుకులో నుంచి రసం పోయినట్టేరా మీరు రక్తం ఇస్తే, కానీ రక్తం పోయిన తర్వాత మళ్ళీ రక్తం వస్తుందని వాళ్ళకి తెలియదు. అట్లా అమాయకులు చాలా మంది ఉన్నారు. కానీ ఎక్కువ మాట చెప్పారు సార్, అన్ని దానాల కన్నా గొప్ప దానం రక్తదానం. Yes, yes, right. చదువుకుంటే ఉద్యోగం రాని రాకపోయినా అది అలాగే ఉండిపోతుంది. అన్నదానం చేస్తే అది కూడా అలాగే ఉండిపోతుంది. ఒకసారి కడుపు నిండుతుంది, మళ్ళీ ఆకలిస్తుంది. కానీ రక్తదానం బ్లడ్ రిలేషన్ ఖూన్ కా రిష్తా అంటే రక్తదానం బ్లడ్ రిలేషన్ అనేది ఏర్పరుస్తుంది. అన్ని దానాల కన్నా గొప్ప దానం రక్తదానం. మమ్మల్ని మేము రక్తం ఇస్తే ఇక్కడ ఉన్న చాలా మంది వాలంటీర్స్ మీరు రక్తం ఇప్పించినట్టుగా వాళ్ళకు గుర్తుంటుంది. మీరు ఎంతమందికి ఇచ్చారో మీకు గుర్తుంటుంది. సార్ కూడా మన పొలంలో నుంచి వచ్చిన సార్ చాలా బాగా చెప్పారు కొన్ని ఆణిముత్య మాటలు. మనం రక్తం ఇస్తాం, వాళ్ళు ఏ రోజైతే దేవుడితో ప్రార్థిస్తారో ఆ రోజు మేము గుర్తొస్తాం, ఫలానా వ్యక్తి మాకు రక్తం ఇచ్చారు, కానీ మేము మర్చిపోతాం. నేను చెప్పేది చివరిగా మనమందరం ఒక ఏకతాటిగా సార్ చెప్పినట్టుగా నాయకుడు మనకు బ్లడ్ డొనేషన్ కి నాయకుడు ఎవరంటే బ్లడ్ బ్యాంక్ డాక్టర్, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్. మనము సార్ చెప్పినట్టుగా పుట్టినరోజు సందర్భం వచ్చినా, పెళ్లి రోజు సందర్భం వచ్చినా, ఏ సందర్భం వచ్చినా కేకులు హాస్పిటల్లో వచ్చి కట్ చేసుకుని బ్లడ్ డొనేట్ చేద్దాం. చేద్దామా అండి? Thank you so much ఈ అవకాశం ఇచ్చిన.
వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే యాక్చువల్గా 14వ తేదీ వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే. కానీ ఈ రక్తదాతలందరూ కూడా రేపు వాళ్ళు రక్తం ఇచ్చే పనిలో బిజీగా ఉంటారు కాబట్టి ఒకరోజు ముందుగానే వారందరినీ ఘన సన్మానం చేసుకొని మా కృతజ్ఞతలు తెలుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ప్రొద్దుటూరు నందు మన రెగ్యులర్గా మనకి డొనేషన్ చేసి బ్లడ్ డొనేషన్ ఇచ్చే డోనర్స్ అందరికీ కూడాను సన్మాన కార్యక్రమం చేయటం జరుగుతుంది. నిజంగా ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలా గొప్ప ప్రక్రియ. మరి ఒక మనిషి తన శరీరంలో నుంచి రక్తాన్ని తీసి దానం చేయాలంటే ఎంతో దాన గుణం ఉంటే తప్ప చేయలేరు. వీళ్ళు జీవన ప్రదాతలు. ఒక తల్లి మరణపు అంచుల్లో ఉన్నప్పుడు మరి ఆమెకు అవసరమైన రక్తాన్ని ఈ దాతలు ఇవ్వబట్టే ఒక తల్లి బ్రతుకుతుంది, ఒక బిడ్డకు తల్లి మిగులుతుంది, ఒక కుటుంబం నిలబడుతుంది. ఆ కుటుంబం అంతటినీ కూడాను మరి నిలబెట్టడానికి కారణమైన ఈ ప్రాణదాతలకు మా వందనాలు. అదేవిధంగా మరి ప్రస్తుత రోజుల్లో ప్రయాణాలు ఎక్కువైపోయినాయి, వాహనాలు ఎక్కువైపోయినాయి. ఇలాంటి సందర్భాల్లో యాక్సిడెంట్లు కూడా ఎక్కువ అవుతా ఉన్నాయి. మరి యాక్సిడెంట్ల్లో కాళ్ళు చేతులు కోల్పోయిన వాళ్ళు, హెడ్ ఇంజరీస్ అయిన వాళ్ళు, ఇలా ఎంతోమంది మరి ఎమర్జెన్సీగా బ్లడ్ అవసరమైన పరిస్థితుల్లో ఉంటుండగా వాళ్ళ ప్రాణాలు కొట్టుమిట్టాడుతున్న ప్రాణాలను కాపాడే బృహత్ కార్యాన్ని చేస్తున్న రక్తదాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా తెలసీమియా బేబీస్, మరి వాళ్ళకి ఏ పాపమో నోచుకొని బిడ్డలు మరి భగవంతుడు ఇచ్చిన జబ్బు వల్ల మరి ఈ రోజున ఎన్నో రక్త రక్తం ఎక్కించుకోవాల్సిన పరిస్థితులు ఎన్నో కలుగుతూ ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళందరికీ కూడాను ప్రాణ ప్రదాతలు ఈ రక్తదాతలే. సో ఈ రక్తదాతలందరికీ కూడాను మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. రకరకాల జబ్బులతో బాధపడుతున్న క్యాన్సర్ పేషెంట్లు అయితేనేమి, హృద్రోగ కారణంగా ఆపరేషన్లు జరిగే వాళ్ళకైతేనేమి, చాలా మందికి బ్లడ్ కావాల్సి ఉంటుంది. ఈ మధ్యకాలంలో డెంగ్యూ ఫీవర్స్ ఎక్కువ అవుతున్నాయి. మరి ప్లేట్లెట్స్ తగ్గిపోవటం అంతా జరుగుతుంది. వీళ్ళకి ప్లేట్లెట్స్ అందించాల్సిన బాధ్యత డాక్టర్లపై ఉండగా డాక్టర్లందరికీ ఎంతగానో సహకరిస్తూ ఈ రక్తదానాన్ని ఇస్తూ ఇక్కడ ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో, ఇది జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి, 350 పడకల ఆసుపత్రి, ఇక్కడ ఎంతో నీడ్ ఉంది. ఈ అవసరాన్ని గుర్తించి ఈ హాస్పిటల్ ద్వారా మరి ఈ సేవలు అందిస్తున్న ప్రతి ఒక్క దాతకి కూడాను మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
ప్రజల్లో
చాలా మంది కామన్ పీపుల్కి రక్తం ఇస్తే నీరసం అయిపోతుంది, రక్తహీనత వచ్చేస్తుంది, బ్లడ్ క్యాన్సర్లు వస్తాయేమో, ఇలా రకరకాల అపోహలు అయితే ఉన్నాయండి. మనం ఇప్పుడు చూస్తున్న రక్తదాతలే దానికి నిదర్శనము. వాళ్ళు నూతనోత్సాహంతో నూతనంగా వాళ్ళకి పుట్టుకొచ్చిన రక్తంతో ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు. మిగతా అందరికన్నా కూడా వాళ్ళే ఆరోగ్యంగా ఉన్నారు. ఇంకొకటి, వీళ్ళు ప్రతి రక్తం ఇచ్చిన ప్రతిసారి వాళ్ళు బీపీ, షుగరు అన్నీ చెక్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యం తప్పకుండా బాగుంటుంది, ఒక పర్యవేక్షణలో ఉంటుంది. మరి 3 నెలలలోగానే మనం ఇచ్చిన రక్తము మళ్ళీ తయారవుతుంది శరీరంలో. అది భగవంతుడు పెట్టిన అదృష్టము. అది మనము గ్రహించుకొని మనము ఎంతైతే మనం రక్తం ఇస్తామో అంతగా మన ఆరోగ్యం కూడా బాగుంటుంది అనే విషయాన్ని గ్రహించినట్లయితే ఈ రోజుల్లో యువతి యువకులందరూ కూడా ముందుకొచ్చి ఈ రక్తదానాన్ని ఇవ్వగలరు అనమాట, చేయగలరు. ఒక స్త్రీలు ఇవ్వకూడదు అని కొద్ది మందికి అపోహలు ఉంటాయండి. స్త్రీలు పురుషులు అని లేదు, ఆరోగ్యంగా ఫిట్గా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడాను రక్తదానం చేయొచ్చు. స్త్రీలలో ఎందుకు ఇవ్వరు అనేది వాళ్ళకి ఎనీమియా ఎక్కువ కామన్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్త్రీ ఎడ్యుకేషన్ వల్ల వాళ్ళు వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు జాగ్రత్తగా పెట్టుకొని ఆరోగ్యవంతమైన స్త్రీలు ప్రతి ఒక్కళ్ళు యువతి యువకులందరూ కూడాను ఈ బ్లడ్ డొనేషన్ ఇవ్వటం అనేది చేయవచ్చు. కాబట్టి ఎలాంటి అపోహలు ఉండద్దు, అవసరం లేదు. ఈ బ్లడ్ ఇచ్చినందువల్ల మనకు వచ్చే జబ్బులు ఏమి ఉండవు. కాబట్టి తప్పనిసరిగా ఇంకా సొసైటీలో బ్లడ్ అవసరాలు చాలా ఉన్నాయి. ముందు ముందు ఆ అవసరాలకు అనుగుణంగా మనందరం కూడాను బ్లడ్ ఇచ్చేదానికి ముందుకు రావాలని నేను ఆశిస్తూ అందరినీ ఆహ్వానిస్తూ, ఇప్పటి వరకు ఈ బ్లడ్ బ్యాంక్ని బతికిస్తున్న దాతలందరికీ కూడాను మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.